శ్రమకు తగినటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి నుండి ద్వితీయ స్థానంలో రవి బుధులు, తృతీయంలో గురువు, చతుర్థ స్థానంలో కుజుడు. ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులు అధికంగా పెరుగుతాయి. రెనోవేషన్ కావచ్చు, రిపేర్లు కావచ్చు, అత్యవసర పరిస్థితుల నిమిత్తం చేసుకోవాల్సినటువంటి పరిణామాలే ఎక్కువగా ఏర్పడతాయి. వివాదాస్పదమైనటువంటి అంశాలకి సాధ్యమైనంత వరకు మీరు దూరంగా ఉంటారు. కానీ మీ పేరు మాత్రం ఆ విషయాలలో లాగబడుతుంది. కొంతమందికి ఎన్నిసార్లు నిజం చెప్పినప్పటికీ వాళ్ళది అబద్ధంగా భావించడం, మీ మీద ఏమాత్రం నమ్మకం లేకపోవడం మీ మానసికంగాను శారీరకంగాను కృంగదీసే అంశంగా మారుతుంది. అంటే నేను నిజం చెప్పడమే తప్ప అవతల వాళ్ళు మోసం చేస్తున్నారు, అది ఎంత చెప్పినా కూడా పెడచెవిన పెట్టడము, పైగా నేనేదో దురుద్దేశంతో ఇవన్నీ వెల్లడిస్తున్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు అన్న అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. విరాళాల కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి సంస్థలకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఈ మార్గంలోకి ఇంకొంతమందిని తీసుకురావాలని చేసే ప్రయత్నాలు కూడా అనుకూల దిశలో ఉంటాయి. పెంపుడు జంతువుల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. అనారోగ్యకరమైనటువంటి అలవాట్ల కారణం చేత, పద్ధతుల చేత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో మంచి మార్పులను అందుకోగలుగుతారు. కొత్త ఉద్యోగము, ఉన్నత స్థాయి కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సేల్స్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కావచ్చు, క్యాటరింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కావచ్చు, కాలం అనుకూలంగా ఉంటుంది. అంటే మీరు ఎదగడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. డిజిగ్నేషన్ ఏమీ లేనప్పటికీ మీ పరపతి పలుకుబడి మరింతగా పెరుగుతుంది. మీరుంటే పనులవుతాయి, సేల్స్ జరుగుతాయి, కార్యక్రమాలు చక్కగా జరుగుతాయి అన్న అభిప్రాయాన్ని పై వాళ్ళకి మీరు కల్పించగలుగుతారు. పిల్లలు వాళ్ళు ఎంచుకున్నటువంటి సబ్జెక్టుల పరంగా మీకు అవగాహన లేనప్పటికీ మీరు కొంతమందిని సంప్రదించి మంచి ఆలోచనలు వాళ్ళకి చేరవేయాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. మంచి మార్గంలో వాళ్ళని నిలబెట్టగలుగుతారు, నడపగలుగుతారు. పిల్లల విషయాలలో స్వయంకృతాపరాధాలు మళ్ళీ చోటు చేసుకోకూడదు అన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. రాతపూర్వక పరీక్షల్లో మంచి మార్కులను సాధించగలుగుతారు. అనుకున్న సబ్జెక్టుని ఎంపిక చేసుకోగలుగుతారు. స్నేహితులతో వివాదాస్పదమైనటువంటి అంశాలకి ఖచ్చితంగా 4 అడుగులు దూరంలో ఉండండి. మనవాడు కదా, మనం వెళ్ళి నిలబడకపోతే ఎలా, ఇవన్నీ మీకు ఇప్పుడు అవసరం లేదు, ఇది గ్రహించి మెలగండి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు జన్మజాతకాన్ని ఒకసారి పరిశీలింపజేసుకొని కుజగ్రహ శాంతి జరిపించుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన అంశాలలో మంచి మార్పులను అందుకోగలుగుతారు. ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.